అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు మా వారు నేను విజయవాడ వెళ్తున్నామండి. ఓ పని మీద వెళ్తున్నాము. అలానే నేను లాస్ట్ టైం విజయవాడ వెళ్ళినప్పుడు చిల్లపల్లి సిఎంఆర్కి వెళ్ళానండి. నాకు ఒకసారి చాలా బాగా నచ్చిందనమాట. కానీ వద్దులే అని చెప్పి తీసుకోలేదు. తర్వాత సంధ్య వాళ్ళతోటంటే అదేంటమ్మా అంత నచ్చినప్పుడు తీసుకోవచ్చు కదా, శ్రావణ మాసానికి కట్టుకునేదానివి అని అన్నారు. కావాలని చెప్పి ఫోన్ చేస్తే అది అయిపోయిందండి ఆ శారీ అని అన్నారు. కానీ నా గురించి అని మళ్ళీ ఆ శారీని తెప్పించారంటండి, చేయించారట. ఫోన్ చేసినప్పుడు సరే ఈరోజు ఎట్లానో విజయవాడ వెళ్తున్నాం వేరే పని మీద, నేను మళ్ళీ రేపు వీడియోలో చెప్తానులేండి అది. సరే ఎలానో ఈరోజు విజయవాడ వెళ్తున్నాం కదా, శ్రావణ మాసం పూజ కోసం ఆ శారీ కూడా తీసుకోవాలి అని చిల్లపల్లి సిఎంఆర్కి వెళ్తున్నాం అనమాట అండి. చిల్లపల్లి Cmr Handlooms మనకి విజయవాడ నుంచి వెళ్ళే దారిలో మంగళగిరిలో తెనాలి హైవే పక్కనే లొకేట్ అయి ఉంటుందండి. Jana Sena party office దగ్గర ఉంటుందన్నమాట. అయితే చిల్లపల్లి సిఎంఆర్ వారు సెకండ్ ఫ్లోర్ అంతా కూడాని ఎక్స్క్లూజివ్గా వెడ్డింగ్ కలెక్షన్తో పట్టు చీరలకే ఒక కొత్త షోరూమ్ని ప్రారంభించారండి. ఆ షాప్ ఓపెనింగ్కి కూడా పిలిస్తే నేను అప్పుడు వెళ్ళలేకపోయాను అనమాట. సరే ఇప్పుడు నేను ఎట్లనో శారీ కోసం వెళ్తున్నాను కదా, వెడ్డింగ్ కలెక్షన్ కూడా అంటే ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్ ఎలా ఉంటుంది కూడా చూడాలని అనుకుంటున్నాను. ఫస్ట్ ఫ్లోర్ అంతా ఇలా Mangalagiri saris, designer saris, Mangalagiri dress materials అన్నీ ఉంటాయి అనమాట అండి. సెకండ్ ఫ్లోర్ ఇదిగోండి, సెకండ్ ఫ్లోర్ అంతా ఎక్స్క్లూజివ్ పట్టు చీరల షోరూమ్ అనమాట అండి. వీరు సొంత మగ్గాల మీద చేయిస్తున్నారు, కంచిలోనే చేయిస్తున్నారు. అసలు ఆ వెడ్డింగ్ కలెక్షన్ చూసిన తర్వాత కళ్ళు చెదిరిపోయినాయి అండి. మంచి క్వాలిటీగా ఉన్నాయి. రేటు కూడా బయట వాటికన్నా చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయండి. మీరు కూడా చూడండి, నేను చూపిస్తాను. వెడ్డింగ్ కలెక్షన్కి ఒకసారి వచ్చి విజిట్ చేసి చిల్లపల్లి సిఎంఆర్లో చూడండి, మీకే అర్థమైపోతుందండి. ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉన్న పట్టు చీరలు చూపించారు, ఆ తర్వాత వెడ్డింగ్ కలెక్షన్ చూపించారండి. కళ్ళు చెదిరిపోయినాయండి అంతే.
తేజస్విని పట్టు చీరలు అమ్మాయి.
తేజస్విని పట్టు ఇంకా అండి.
కంచిలోనే మగ్గాలు పెట్టించామమ్మా మనం.
ఓ
కంచి ఆరణి ధర్మవరంలో మగ్గాలు పెట్టించి మనం నేయిస్తున్నాం.
దానివల్ల మనకేంటంటే మార్కెట్లో వాటికన్నా కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి.
మగ్గం రేటుకే, తక్కువ రేటుకి వస్తుంది.
అలానే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీకు శారీ చూస్తే అర్థమైపోతుంది.
స్టైలు ఇలా బుటా వచ్చి బార్డర్ గడిలాగా వచ్చి
ఓ మొత్తం బార్డర్ గడి రకరకాలు ఉన్నాయి డిజైన్స్. ఇవి ఎంతండి ప్రైస్? స్టార్టింగ్ ప్రైస్ 6000 నుంచి స్టార్ట్ అయిన ఈ శారీస్ మొత్తం బుటీస్ వచ్చినాయి, అడుగునంత చెక్స్ బార్డర్ తోటి వచ్చినాయి కదా.
6000 అమ్మది.
ఇలా రకరకాల కలర్స్ వచ్చినాయి అనమాట అండి. ఓ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫర్ గ్రీన్ అండ్
చిలుక పచ్చ, ఎల్లో మిక్స్, మళ్ళీ
చిలక పచ్చ అన్నమాట. ఇలాగా ఇవేమో ఇలాగా శారీ అంతా బుటీస్ వచ్చినాయి, చిన్న బుటీస్ పెద్ద బుటీస్ వచ్చి రిచ్ పళ్ళు బార్డర్. ఈ మోడల్లో రకరకాల ఉన్నాయి. మన అమ్మ వాళ్ళు కట్టుకునే వాళ్ళండి.
లైట్ వెయిట్.
ఈ స్టైల్ నాకు భలే బాగా నచ్చుతుంది.
పాత తరం చీరలు తయారు చేయాలనే సంకల్పంతోనే మనం హ్యాండ్లూమ్ని పట్టు చీరలకి ఇట్లా చేసామమ్మా. 9900.
ఇది 9900. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి రకరకాలవి. ఇదంతా ఇదిగోండి సన్న చెక్స్ వచ్చి ఇలాగ రెండు వైపులా బార్డరు, రిచ్ పళ్ళుతోటి వచ్చింది కదా, ఇది ఒక మోడలు. ఇది చూడండి, ఇది సెల్ఫ్ బార్డర్ లాగా వచ్చి సెల్ఫ్ డిజైన్. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
చాలా డిఫరెంట్. గోల్డ్ బుట్ట, కాపర్ బుట్ట, డాలర్ బుట్ట అంటారు.
రాగి గోల్డ్ బుట్ట, కాపర్ బుట్ట
కాంబినేషన్ చాలా స్పెషల్గా ఉంటుంది.
బాగున్నది, వితౌట్ బార్డర్. ఇది శారీ అంతా కూడా టిష్యూ లాగా ఉన్నదండి మొత్తం,
అది పట్టులోనే మెరుస్తుంది. ఇది 10,000.
చాలా బాగున్నది. ఇది లైట్ ఉన్నదండి బాగా, చాలా లైట్ ఉంది.
చాలా అదే మన స్పెషల్, ఇదే తేజస్విని పట్టు చీరల స్పెషలే అది.
ఎవర్ గ్రీన్ అనమాట ఇది.
పళ్ళు బ్లౌజ్ ఇది. దీనికి స్పెషల్ ఏంటంటేనమ్మా కాపర్ బుట్ట, సిల్వర్ బుట్ట.
రెండు రకాలు వచ్చినాయి. బార్డర్ డిజైన్, రెండు వెంపుల బార్డరు, రిచ్ పళ్ళు.
అది లైట్ వెయిట్
ఎన్ని గంటలు కట్టుకున్నా లైట్ ఉంటుందండి శారీ. ఇది మనకి పట్టు చాలా బాగున్నదండి.
ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారం, మగ్గం రేటుకే ఇస్తున్నామమ్మా.
పట్టు చూసారా?
ఇది తెలియాలి, అందరికీ తెలియాలి. ఇవి ఈ కంచిపట్టు చీరలు ఏంటంటేనమ్మా ఎంగేజ్మెంట్ శారీస్ అంటారమ్మా.
ఈ ఏంటండి చీరలు? ఓకే అండి.
పిల్లలకి పెళ్ళిళ్ళప్పుడు కట్టుకోవడానికి లైట్ వెయిట్లో ఎంగేజ్మెంట్ శారీస్ ఇట్లాగా లైట్ వెయిట్ వస్తుంది, బరువు ఉండదు.
ఓ లైట్ వెయిట్ ఉన్నదండి.
ఇవి 10,000 20,000 అమ్మేయమ్మా, మనం మగ్గం రేటుకి ఇస్తున్నాం.
ఓకే అండి.
6,000 8,000 10,000 అలా వస్తాయి అంతే. ఇవి దీంట్లోనే ఇదైతే 6,000 అంత ఉంటుందమ్మా అంతే.
ఓకే, ఈ సపోజ్ ఈ శారీ వచ్చి 6000 ఉన్నదండి. లైట్ ఉన్నాయండి, మందం అయితే లేవు, లైట్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే నాకు భలే బాగా నచ్చినాయి. అంటే పిల్లలు అది కట్టుకోవటానికి, పెళ్ళిళ్ళలో కట్టుకోవటానికి నిండుగా ఉంటాయి, బాగుంటాయి. ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో. పసుపు మచ్చ చీరగా అట్లా కూడా ఇటువంటి యూజ్ చేయొచ్చండి, తలంబ్రాలకి అట్లా బాగుంటుంది.
బాగుంటున్నాయి. ఇప్పుడు కొంతమంది వాడుతున్నారు అలా కలర్స్.
ఇది చాలా బాగున్నదండి. ఇలా పెట్టుకుని చూపిస్తున్నాను. అడుగునేమో ఇలాగా పెద్ద బార్డర్ తోటి చాలా బాగున్నాయండి ఇవన్నీ.
ప్యూర్ మగ్గం ప్రైస్కి ఇవ్వాలి, ఆ కాన్సెప్ట్ చేసాం.
ఓకే అండి, మనకి తక్కువ ప్రైస్ తోటి ఇవ్వాలి అనే ఉద్దేశంతో డైరెక్ట్ కంచి నుంచే ఇవి చేయించి తెప్పిస్తున్నారంటండి.
ఇది
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే నాకు సూపర్గా నచ్చినాయి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చారనుకోండి చాలా వెరైటీస్ చూడొచ్చు. మనకి చిల్లపల్లి సిఎంఆర్ షాప్స్ హైదరాబాద్లో బంజారా హిల్స్, తర్వాత కొత్తపేట, రెండు చోట్ల ఉంటాయి.
కొత్తపేట Vaishnavi silks,
మంగళగిరికి వచ్చారనుకోండి, మంగళగిరి మనది ఎక్కడండి, Jana Sena party office పక్కనే అనేసి చూడొచ్చు అన్నమాట.
Janasena party office వైపు ప్రత్యేక పట్టు చీరల నిలయం. ఎక్కడా లేనన్ని వెరైటీస్ ఉంటాయి. కొత్తగా మగ్గాల మీద మనమే సొంతంగా తయారు చేసుకుని తయారు చేయించిన చీరలు, రంగులు డైయింగ్ మనం ఓన్గా డైయింగ్ చేసినాయి కాబట్టి వేరే చోట ఇలాంటి చీర దొరకదు.
అన్ని చీరలు కూడా బాగున్నాయి.
మంచిగా ఉంటాయి. అమ్మ చెప్తున్నారుగా వినండి.
ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో ప్రైస్ కూడా బాగున్నది, క్వాలిటీ బాగున్నది, కలర్స్ అయితే ఆసమ్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్ ఎంత నుంచి అండి?
వెడ్డింగ్ కలెక్షన్ ఇవి 25 నుంచి 50,000 వరకు ఉన్నాయమ్మ.
ఇది 22,000 అంటండి. అసలు ఎలా ఉందంటే ఒక 50,000 శారీ ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట.
<laughs> దొరకదు వేరే చోట.
అసలు పెళ్లి కూతురు కట్టుకుంటే బంగారు బొమ్మే అనమాట, అంత బాగున్నది.
దేవతలాగా అనిపిస్తారు.
అంటే వెడ్డింగ్ కలెక్షన్కి మనకు కొంచెం డిఫరెంట్గా ఉండే శారీస్ని ప్రిఫర్ చేస్తాం కదా. ఇది చూడండి, మొత్తం కలువ పువ్వులండి.
ఈ కలర్స్ కోసమేనమ్మా మనం సొంతంగా డైయింగ్ చేయించిన కలర్స్.
ఓ బాబా బాబా చూడండి, అసలు
ఓపెన్ చేయండి అమ్మా, పర్లేదు,
ఓపెన్ చెయ్యాల్సిందే ఇదండి.
ఓపెన్ చేయాలి, చేయండి అమ్మా, పర్లేదు చేయండి అమ్మా.
ఎంత బాబాయ్, అసలు చీరలు చూస్తుంటేనే భలేగా ఉన్నాయండి. మన ఆడవాళ్ళం చూసి కూడా చాలా సంబరపడుతూ ఉంటాం కదండి. ఇదిగో చూడండి, ఈ శారీస్ అన్నిటికీ వర్క్ చూడండి, అసలు ఇలా చాలా డిఫరెంట్గా ఒక సన్న దారంతో నేసినట్లుగా భలే అందంగా ఉన్నదండి. ఇలాంటి డిజైన్స్ నేను ఎక్కడా చూడలేదనమాట, అందుకనే అంతలా నేను వివరంగా చెప్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది చూడండి, ఇలా చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది.
ఇది చెప్పండి,
అసలు సన్నదనమాట అండి.
సన్నని తెర మీద బుట్టా వేసినట్టుగా ఉంటుంది.
ఇలా దేనికదే మనకి చాలా డిఫరెంట్గా ఉన్నదండి. అందుకనే అంటున్నాను, మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది ఇవి కలర్ కాంబినేషన్స్ ఏంటి, ఈ వర్క్ మెయిన్. ఇదిగోండి, ఇది చూడండి, అసలు ఏదో జరీతోనే మొత్తం టిష్యూ వచ్చి ఇలాగా ఒక డిజైనర్ కాన్సెప్ట్ లాగా వచ్చి మళ్ళీ లతలు వచ్చి ఎంత బాగున్నాయోనండి. అసలు దేనికదే భలే సూపర్గా ఉన్నాయండి ఇవన్నీను. ఇది చూడండి, అసలు గోల్డ్ టిష్యూ శారీ మొత్తం చాలా లైట్గా ఉన్నదండి.
ఇది ఉంచండి, ఇది ఉంచండి.
శారీ కూడా మనకి హెవీగా కనిపిస్తుంది కానీ ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. బార్డర్ చూడండి, ఇది పెళ్లి కూతురు ఇలాంటి శారీ కడితే అండి అదిరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి 20,000 నుంచి 50,000 వరకు ఉన్న శారీస్ అనమాట.
50,000 వరకు. ఇదిగోమ్మ, ఇది వైట్ చీర.
వైట్ ఒకటి చూపిద్దాం. ఇదిగోండి, వైట్ శారీలో చూసారా, సన్న డిజైన్ అనమాట అండి మొత్తం.
చీర లోపలేమో గోల్డ్ టిష్యూ, పైనేమో వైట్ సిల్వర్ది వర్క్ చేసింది.
ఇది ఒక ఇదంతా కూడా పోనీ సిల్వర్ లాగా కూడా లేదండి, డల్ గోల్డ్ లాగా ఉన్నది.
కాదు, అది సిల్వర్ ఇది చేసింది, దానికి ఆ గోల్డ్ సిల్వర్ చేశారు.
డల్ గోల్డ్ తోటి మొత్తం అనమాట శారీ అంతా ఇట్లా ఏదో వర్క్ చేసినట్లుగా ఉన్నదండి. ఇట్లా పెద్ద బార్డర్ అనమాట.
తేజస్విని పట్టు చీరలు వెండి జరీతో 100 గ్రాముల నుంచి 250 గ్రాములు వెండి వాడింది, 2 గ్రాముల నుంచి 6 గ్రాములు బంగారం వాడింది చీరలు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఉన్నాయి.
ఇవి ఇదిగోండి.
చీర చూడండి ఎంత లైట్ వెయిట్ వస్తుందో.
ఈ శారీ చూడండి, లైట్ వెయిట్ ఉంది, మొత్తం శారీ అంతా టిష్యూ. ఈ చిలకలు మాత్రం నాకు భలే బాగా నచ్చినాయండి.
అని అమ్మ కూడా చిలుకలను చూస్తున్నారు. ఏదో ఒక టైం అలా నడుస్తూ ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని పిచ్చా ప్రింట్గా ఆవులు ఎలా చేశారు ఏమో, మా సుఖవనము ఆ సుకుమహర్షి పూనాడేమో మాకు.
అలా ఇలా చూడండి చిలకలు,
అమ్మకి చిలుకలు వస్తున్నాయి, నాకు చిలుకల బొమ్మలు ఎక్కువ అవుతున్నాయి, చీరలకు చేస్తున్నాను, ఇది చేశాను చిలుక బొమ్మలతో, చీర అయిపోతుంది, మీరు తొందరగా రెస్పాండ్ అయ్యండి.
చిలకలు చాలా బాగుంది.
1000 రూపీస్ ఆ చీర
ఇది 38,000 అండి. ఇది ఫుల్ బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇవన్నీను మనకి ఇవన్నీ 25 దగ్గర నుంచి ఎక్కడి వరకు అండి, 1 lakh వరకు ఉన్న శారీస్ అనమాట.
ఇలాగొస్తాయి అన్నీ. 1 lakh వరకు ఉన్నాయమ్మా,
ఇప్పుడు ఇది 38 చెప్పాం కదా, ఇదిగోండి ఇది గోల్డ్ కలర్. ఇదేమో 26 ఉందండి, 26 గోల్డ్ ముద్దలాగా అనమాట.
26 అది. అది
ఇవి కూడా బాగుంటాయండి మీకు రిసెప్షన్కి కానీ పెళ్ళికి కానీ ఇటువంటివి కడితే చాలా అందంగా ఉంటుంది పెళ్లి కూతురికి.
38,000లోనే ఇది ప్లెయిన్ కంప్లీట్గా గోల్డ్ సెల్ఫ్ డిజైన్ లాగా బంగారమే,
మొత్తం సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చిందండి శారీ. చూడండి అసలు పెళ్లి కూతురు కడితే గిడితే ఇలాంటివి కట్టాలండి. ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ చాలా లైట్గా ఉందన్నమాట. ఇదిగోండి
బరువు ఉండవు చీరలు.
శారీ కూడా చాలా లైట్ ఉన్నది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో, ఒక్కొక్కటి చూపిస్తాను చూసేయండి. ఓ ఇది చూడండి, మొత్తం శారీ అంతా కూడాని ఇలా ఉన్నది డిజైన్ అంతా. ఇట్లా కల్నేతలాగా మొత్తం టిష్యూ వచ్చి చాలా సన్న డిజైన్ అండి. ఈ డిజైన్ దగ్గరికి ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ఎంత నైస్గా ఉన్నది అన్నది తెలియటం కోసం నేను మీకు 35, 40 లాగా ఉంది. 22,000 ఈ శారీ. ఇటువంటి సెలెక్ట్ చేసుకోండి అబ్బా, బాగుంటాయి.
అమ్మా
ఇప్పుడంతా లైట్ కలరు నడుస్తున్నది కదా, ఇది చూడండి, పైన చిన్న బార్డరు, కింద కొంచెం పెద్ద బార్డరు.
45
ఇవన్నీ కూడా 45 అంటే వీటిల్లో గోల్డ్ సిల్వరు కలిపి నేసిన శారీస్ అన్నమాట. ఇవన్నీ
ఒరిజినల్ బంగారం 2 గ్రాముల నుంచి 6 గ్రాముల వరకు బంగారం యూజ్ చేశారు.
యూజ్ చేస్తారంటండి.
100 గ్రాముల నుంచి 250 గ్రాములు వెండి యూజ్ చేసిన చీరలు.
మీకు శారీ కూడా ఇదిగోండి ఇట్లాగా లైట్గా ఉన్నదన్నమాట. ఇది చూడండి, ఇప్పుడు లెవెండర్ విత్ గోల్డ్
మన సొంతం లైలాక్ కలర్.
బ్లౌజ్ వచ్చి ఇలా ఫుల్ టిష్యూ తోటి వచ్చింది. ఇలాంటి శారీస్ అన్నీ కూడా రిసెప్షన్కి అటువంటి వాటికి చాలా బాగుంటాయండి.
అది ఎంతమ్మా?
28,
28,999, 29,000 రూపీస్.
29,000 అన్నమాట.
అసలు ఏది చీరకి ఆ చీర చూడండి, బంగారు తల్లులు ఈ చీరలు కట్టుకొని ఆ చీరలు కళ్యాణ మండపానికే శోభన వస్తాయి, అంత అద్భుతంగా అనిపిస్తారు బంగారు తల్లి.
ఇది చూడండి, బంగారు ముద్దల్లా ఉన్నాయండి ఏ చీర చూస్తే అది. నిజమే అండి, నిజమే నిజమే.
వేరే చోట చూసారా పోనీ ఇలాంటి చీర ఉంటుంది ఎక్కడ బాగా లక్షలు 2 లక్షల రూపాయలు చెప్తారు కదా, అలా ఉంటుంది. కానీ ఇది బరువు తక్కువలో చాలా గ్రాండ్గా తయారు చేసి నేయించిన చీర.
అట్లా ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
మనము ఈ చీర ప్రైస్ చూడండి 35,000 రూపీస్.
ఇదంతా 35.
ఇలా స్పెషల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది.
మన సొంతంగా నేయించిన బొమ్మల బార్డర్లు డిజైనర్గా వస్తాయి.
ఇగో ఇందులో రకాలు.
కాంబినేషన్స్ చాలా మంచిగా వస్తాయి. అది వెండి జరీతోనూ బంగారు జరీతో నేయించిన చీర.
ఇది చూడండి. ఇదే అండి.
ఇది
ఓ
లేటెస్ట్.
మొత్తం మీకు ఇలా ఎందుకు అంటున్నానంటే ఆ లైట్నెస్ తెలుస్తుందని ఇట్లా అంటున్నాను అనమాట అండి.
బరువు ఉండవు, బరువు ఉంటే అలా కదలదు కదా చీర, అందుకని అమ్మ చూపిస్తున్నారు అట్లా మీకు.
మొత్తం శారీ చాలా లైట్ ఉన్నది. అంటే మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీకు ఈజీ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇంకొంచెం వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ఇది చూడండి, ఇలాంటివన్నీ కూడా రిసెప్షన్కి అలాగా చాలా బాగుంటాయి.
సత్యనారాయణ స్వామి వ్రతం రోజు ఈ చీర కట్టుకో, బంగారు తల్లి ఎంత అద్భుతంగా ఉంటారో తెలుసా.
వ్రతం రోజున
ఎంత సూపర్ ఉంటుందంటే ఆ ఇంటికి వెలుగు వచ్చేస్తుంది.
వెలుగు మీకు
అమ్మ బయటకు రాగానే ఎంత వెలుతురు వస్తుంది.
ఆ గోల్డ్ కలరును మిగతా కలరు కలిసిండి ఒకలాంటి షైనింగ్గా మెరుస్తూ ఉన్నాయి. ఈ చీరలు నాకు భలే బాగా నచ్చేసేసినాయి అండి.
చీర కొని పెట్టండి అత్తగారు కోడలికి, ఇలాంటి చీర కొని పెట్టండి, బంగారం అడగరు.
ఇవన్నీ కూడా గోల్డ్ మిక్స్ తోటి ఉన్న శారీస్. మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. కలర్ ఏదన్నా కానివ్వండి, అందులో గోల్డ్ టిష్యూ మెరుస్తూ ఉన్నది గమనించారా?
గోల్డ్ టిష్యూ మెరవటమును వర్క్ చేసినాయి అమ్మ ప్రతిదీ కూడా.
ఇది సపోజ్ ఇది పింక్, ఇవన్నీ కూడా వర్క్ అనమాట. మీకు క్లియర్గా అందుకనే దగ్గరికి చూపిస్తున్నాను. మీకు ఇంచుమించు అన్నీ కూడా గోల్డ్ కలర్తో మిగతా కలర్ కలిపి అనమాట. ఇగో ఇది చూడండి, కొంచెం పెద్ద బార్డర్లు కావాలి అని అనుకుంటే అలాగాని, చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్లు. ఇగో ఇది చూసారా, ఇది సీ గ్రీన్లో మళ్ళీ గోల్డ్ కలర్.
ఏ రంగుకు ఆ రంగు అద్భుతంగా తయారు చేసిన రంగులు, వేరే చోట దొరకని చీరలు.
అట్లా కలర్ ఏదన్నా కానివ్వండి, గోల్డ్ కలర్ మిక్స్ తోటి ఉన్నాయి అన్నమాట ఇవన్నీ.
ఇదిగోండి
గ్రీన్లోనే ఇంకో గ్రీన్, ఈ గ్రీన్ చూడండి ఎంత బాగుంది.
ట్రెడిషనల్ బాటిల్ గ్రీన్ చూడండి, ఇది రెండు రంగులు కనపడుతుంది. అమ్మ చీర ఓపెన్ చేసి ఇలా పెడదాం అమ్మ ఒకసారి.
అవును, ఇదిగోండి, ఇది గ్రీన్ అండ్ గోల్డ్ కదా రెండు.
అవునమ్మా, pure gold yellow,
ఇది చూడండి, pink and gold colour.
peach, pink, lilac,
అంటే గోల్డ్లోనే ఎన్ని మిక్సింగ్లో ఉన్నాయో చూడండి. ఇది డిఫరెంట్గా ఉందండి, ఇది పూర్తిగా, ఇది డిజైన్ అంతా కూడా పూర్తిగా డిఫరెంట్గా ఉన్నది.
ముగ్గులు డిజైన్, ఇది డిఫరెంట్. ఇది జకార్డ్ స్టైలు శారీ వస్తుంది మొత్తం.
మొత్తం శారీ అంతా ఒక
అది lavender colour, gold, silver mix చేసి మూడు రంగుల చీరలా కనిపిస్తుంది.
ఇందులో చాలా కలిసి ఉన్నాయండి. మరి మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ లెవెండరు, సిల్వరు, గోల్డ్ అన్నీ కలిపి మొత్తం శారీ అంతా టిష్యూ తోటి ఉండి ఇలా మ్యాంగోస్ మ్యాంగోస్ మ్యాంగోస్గా ఉందన్నమాట.
గోల్డ్
రెండు వైపులా బార్డర్ సేమ్.
దీనికి బార్డరు.
ఇవన్నీ కూడా గోల్డ్ మిక్స్ తోటి భలే బాగున్నాయండి చీరలు.
తేజస్విని పట్టు చీరలు
ఇవన్నీ వీటి పేరు తేజస్విని పట్టు చీరలు అన్నమాట అండి.
కంచిలోనే మగ్గాలు పెట్టించి మనం సొంతంగా నేయించుకున్న చేనేత చీరలు చాలా గ్రాండ్గా ఉంటుంది. మంగళగిరికి రండి, అమ్మ చెప్తున్నారు Jana Sena party office వైపే ఊర్లో పోవద్దు అని.
ఇదిగోండి ఇలా అనమాట. వెడ్డింగ్ కలెక్షన్కి అంటే పెళ్లి కూతురు కట్టుకునే వెడ్డింగ్ కలెక్షన్కి, అలానే తల్లి అప్పచెల్లెలు కట్టుకోవటానికి ఇట్లా అన్ని వెరైటీస్ మీకు డిఫరెంట్గా కావాలి అంటే మాత్రం చిల్లపల్లి సిఎంఆర్కి వచ్చేయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, నాకైతే సూపర్గా నచ్చినాయండి. అంటే కలర్ ఏదైనా సరే దానిలో గోల్డ్ మిక్స్ అయ్యి ఉండటం వల్ల ఈ షైనింగ్ వచ్చిందనమాట. రిసెప్షన్కి కానీ వెడ్డింగ్కి కానీ ఈ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి అనమాట. నాకు బాగా నచ్చినాయి అన్ని మీకు చూపించాను. మనకి చిల్లపల్లి సిఎంఆర్ ఎక్కడ లొకేట్ అయ్యి ఉన్నదంటే మంగళగిరిలో Jana Sena party office దగ్గరే అండి.
Janasena party office దగ్గర
ఇవన్నీ కూడా సొంత మగ్గాల మీద నేయిస్తున్నారు కాబట్టి చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్తో క్వాలిటీ నాకు నెంబర్ 1గా నచ్చింది. అలానే అన్నిటికీ మించి అసలు ఈ డిజైన్స్ ఇవి మాత్రం అండి సూపర్ అనమాట అండి, చాలా బాగా నచ్చినాయి.
చక్కగా మనమే సొంతంగా డైయింగ్
ఈ ట్రిప్ మంగళగిరి లేటెస్ట్ వెరైటీ ఏంటో తెలుసా అండి? మంగళగిరి శారీస్లో ఇలా వర్క్లు ఇవి భలే బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
చాలా గ్రాండ్గా తయారు చేయించాము.
ఇవి తయారు చేయించారట ఈ ట్రిప్పు. ఇవి 4499. మంగళగిరి శారీకే డిజైనర్ కాన్సెప్ట్ అనమాట మొత్తం.
పట్టి అమ్మ అన్నీ
ఇదిగోండి ఈ టైప్లో అనమాట. అంటే ఇది వితౌట్ బార్డర్తో వచ్చినవి, విత్ బార్డర్తో వచ్చినవి కూడా ఇలాగా విత్ బార్డర్తో కూడా చాలా రకాల వర్క్స్ ఉన్నాయండి. ఫుల్ వర్క్ ఇలాగా, ఇలా లతల వర్క్, ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ వర్క్, ఇవి కూడా బాగున్నది. ఈ ప్యాటర్న్ కూడా half and half work,
chikankari వర్క్లు అన్నీ కూడా
chikankari,
ఇలాగా స్పెషల్గా తయారు చేసిన చీరలు, Mangalagiri చీరల్ని ఇలా తయారు చేసి రకరకాలుగా మార్పులు చేర్పులు అమ్మ కోసము ఇలాగ చేస్తాం,
wow border, రకరకాలు ఎన్ని మార్పులో చూడండి. ఇక నెక్స్ట్ మళ్ళీ మార్కెట్లోకి ఇవి వచ్చేస్తాయండి.
ఇవి తయారు చేస్తున్నాం.
ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా మంగళగిరిలో ఎన్ని రకాలు.
చూసారు ఇది ఎంత ఇదిగా ఉంటుందో చీర.
ఇదంతా కూడా విత్ వర్క్ తోటి వచ్చింది అనమాట అండి. వర్క్ కూడా చాలా లైట్గా ఉన్నది, బాగున్నదండి వర్క్. మీకు దగ్గరికి చూపిస్తాను. ఇదిగోండి వర్క్ కూడా ఇట్లా చాలా బాగున్నది. 4500 ఇట్లా బార్డర్ వస్తే మొత్తం శారీ అంతా వస్తే 6000 అలా ఉన్నాయన్నమాట.
5000లో కూడా ఉన్నాయి, 4000 ఎక్కువ అన్నీ ఇలా స్పెషల్గా ఉంటాయి.
ఓకే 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 అండి.
చేసినవి ఇలా డిజైన్ చేసినవి
ఏ వర్క్ ఆ వర్కే చాలా బాగున్నదండి. చూడండి ఇదిగో పిచ్చివాయి వర్క్ లాగా. ఇవన్నీ కూడా మంగళగిరి శారీస్ మీద రకరకాల వర్క్స్. ఆన్ చేశారా? ఇదిగోండి మంగళగిరి శారీస్లో ఇట్లా వర్క్స్ అన్నమాట. ఈ వర్క్ బార్డర్ అనుకోండి, రెండు వైపులా సేమ్ బార్డర్ తోటి ఉన్నాయి. శారీ కూడా చాలా లైట్గా ఉన్నది, బాగున్నది. ఇలా సింగిల్ బార్డర్ అటు ఇటు బార్డర్ వస్తే మాత్రం 4500 ఉన్నాయి. మొత్తం శారీ అంతా కూడా వర్క్ వస్తే 6000 అలా ఉన్నాయి. చాలా లైట్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా బాగున్నాయండి. ఈ శారీస్ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. ఇదిగోండి ఈ శారీ చూడండి, కచ్ వర్క్ లాగా మొత్తం హాఫ్ అండ్ హాఫ్ అనమాట. హాఫ్ అంతా కూడా వర్క్ వచ్చింది, హాఫ్ అంతా ఇట్లా బుటీస్ తోటి వచ్చింది. ఇలా రకరకాల ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ గా ఉన్నది. చాలా బాగున్నదండి ఇది. పట్టులో ఇప్పుడు ఈ వర్క్ శారీస్ వస్తున్నాయి కదండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. అంటే ఈ వర్క్ ఏదో ఈ ఫ్రంట్ కి మాత్రమే కాదు, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంది. మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ ఉన్నదనమాట. ఇదిగోండి మొత్తం ఫుల్ వర్క్, చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఇవి కూడా 6000 ఉన్నాయి అన్నమాట. అంటే మంగళగిరి పట్టు మీద ఆల్ ఓవర్ వర్క్. ఇక మంగళగిరి పట్టుకి డిజైనర్ కాన్సెప్ట్ తోటి డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ వేయించారండి. ఈ శారీస్ చాలా బాగున్నాయండి. మంగళగిరి పట్టు శారీస్కి అనమాట ఇవి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పార్టీస్కి వాటికి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. 6000 అండి. అలానే వాటిల్లో చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మీరు షాప్కి వస్తే అన్ని వెరైటీస్ చూడొచ్చు. ఫైనల్లీ నా కోసం తెప్పించిన చీర ఇదే అండి. నేను చాలా ఇష్టపడిన చీర. ఈ చీరను చూడంగానే గుర్తుపట్టు ఉంటారు కదా, లాస్ట్ టైం చూసి మిస్ అయ్యాను అనమాట. ఇప్పుడు ఈ శారీ తెప్పించుకున్నాను. ఒక్కో చీర మన మనసుకి బాగా నచ్చుతుంది కదండి. అలా నచ్చిన ఈ చీర మిస్ అయిపోయింది అనుకున్నాను, కానీ మళ్ళీ నా కోసం తెప్పించడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇది ప్యూర్ పట్టు శారీ అనమాట అండి. పెన్ కలంకారీ తోటి వచ్చిన ఈ పట్టు చీర 12,500 రూపీస్ అనమాట అండి. చాలా బాగా నచ్చింది నాకు. రేట్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. ఎందుకంటే పట్టు పెన్ కలంకారీ అంటే కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇలా రకరకాల డిజైనర్ పట్టు చీరలు, ముఖ్యంగా వెడ్డింగ్ కలెక్షన్ అయితే అండి సూపర్ ఉన్నది. బంగారం వెండితో నేయించిన ఒరిజినల్ పట్టు చీరలు చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కసారి మీరు మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్కి విజిట్ చేయండి. వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అలానే నేను ఎంతో ఇష్టంగా తీసుకున్న ఈ చీర మీకు నచ్చిందండి. ఈ శ్రావణ మాసానికి ఈ చీర కట్టుకుంటాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.